కాంట్రాక్ట్ ఇన్ఛార్జ్ వదిలేశారు. ఆయన ఆయన కూడా తెలిసాక ఆయన దగ్గరికి పోయి మేము కలిసి కూడా కలిసి దారి లేదు.
బ్యాంక్ కింద ధర్నా చేయడం జరిగింది. అప్పుడు స్థానిక కాంగ్రెస్ నాయకులు ఇక్కడికి విచ్చేసి మేము పది రోజులలో ఈ రుణమాఫీ మేము తప్పకుండా ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా చలనం లేదు ఈ ప్రభుత్వం మీద.
రైతుల పంట రుణం వెంటనే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు లేనిదే రైతు లేనిదే రైతుల రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వెనక్కి పోదాం, ఫ్లెక్స్ పెడదాం.
రైతుల పంట రుణం వెంటనే, రైతుల పంట రుణం వెంటనే.
కొంచెం బ్యాక్ రా.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
నేనే అపాయింట్మెంట్ లెటర్ కోరుతా, లేకపోతే పంపిస్తా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా. మాకు కావాల్సింది మా ఊళ్ళో సమస్యల పరిష్కారం కావాలి. కానీ మేము మాకు ఆయన లెటర్ నేను రావడం వల్ల నా బొడ్ల వల్ల నేను కింద పడిపోవు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ అధికారం, ఈ అధికారం, ఈ ఈ పదవి, ఈ బాధ్యత ప్రజల కోసం ఖర్చు పెట్టమని ఇచ్చింది తప్ప నా అహంకారం కోసం ఇలే. కాబట్టి మాకేం బాధ లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పు శంకరప్ప గారు, తప్పకుండా వస్తామని చెప్పు, ఎప్పుడంటే అప్పుడు వస్తామని చెప్పు, నేనే మిమ్మల్ని అందరినీ తీసుకొని పోతా అని చెప్పి మీకు మాట ఇస్తూ నేను మరొకసారి ఇక్కడున్న అధికారులకు నేను కోరుతున్నాను. ఇక్కడ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా ఉంటారు. ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు మీరు అనుకుంటున్నారు, మీరు తప్పకుండా రాసి పంపాలి. నాలుగు రోజులుగా రైతాంగం అంతా కూడా ఆందోళనలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సమస్య న్యాయమైందని చెప్పి మీరు పంపించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వానికి సోయి ఉండి, ప్రభుత్వానికి సోయి ఉండి, ప్రభుత్వానికి సెన్సిటివిటీ ఉండి ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పి భావిస్తున్నాం. పరిష్కారం కాని పక్షంలో తప్పకుండా మీరు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారు కూడా కలుస్తాం. కాని పక్షంలో ఎక్కడ ఏం చేయాలో తప్పకుండా మా వాళ్ళకి తెలుసు. ఎప్పుడు ప్రజాస్వామ్యంలో అంతిమ అంతిమ న్యాయ నిర్ణేతలు గొప్పవాళ్ళు ప్రజలు మాత్రమే తప్ప పదవులలో ఉండే నాయకులు మాత్రం కాదు. మీరు శాశ్వతం కాదు బాబు, మీ పదవులు శాశ్వతం కాదు. ప్రజలు శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం, రాజ్యాంగం శాశ్వతం తప్ప పదవులు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. అట్లంటే మేమే ఉండాలి, మేము ఉన్నాం, మేము కూడా రెండుసార్లు మంత్రిగా చేసినాం.
మళ్ళీ మేము పోయినాం అంతే తప్ప పదవులు ఎవరికి శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో నీకు చేసే భాగ్యం కలిగించిండు, దాన్ని కాపాడుకొని మా రైతుల ఉసురు పో పోసుకోకుండా వెంటనే ఈ సమస్య పరిష్కరించమని చెప్పి కోరుతూ మీ అందరికీ ఇలా వర్షం వస్తే టెంట్ వేసుకొని మంచిగా మేము పోలీసులు కూడా విజ్ఞప్తి, ప్రతి దానికి పోలీసులనే ముందు పెట్టుకుంటాం, ప్రతి దానికి పోలీసులనే ముందు పెట్టుకుంటాం. మరి వాళ్ళు ప్రజల కోసం ఉన్నారా లేకపోతే పైన బాసుల ఆదేశాలు అయితే బానిస లెక్క పనిచేస్తారా, వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి ఈ దీక్షలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.